అరే 10 మందిని వెనకాల పెట్టుకుని ఎగురుతున్నామో ఆలోచన ఫోన్ చేసిన
అయ్యా
ఒక్కటి చెప్తున్నా బ్రో, నేను సీరియస్ చెప్తున్నా, వాని పిల్లని వానికి వదిలేయమను, లేకపోయింది అనుకో వాడి గురించి కూడా పోయి చెప్తాను.
అరే అరే పోతావారా?
పోతావా నువ్వు గురించి?
ఏం చేయాలని ఇప్పుడు నేను?
అంటే ఇసొంటోళ్ళు మొడ్డ ఊడిపెట్టోళ్ళు మొచ్చడం మంది ఉంటారు.
రక్తాలు అర్థం
అరే నువ్వు అనడం ఏం లేదు, నీతో ఏం కాదు.
మాతుకున్నంత అనుభవం లేదు నీకు.
ఎందుకు లేదన్నా?
అర్థమయ్యే నిన్ను కొడతావా? నిన్ను కొట్టి కూడా కాదు.
అరే నన్ను ఫస్ట్ చేతేరా బాయ్, నా మీద
నీతోటి ఇంత ఏం కాదురా.
ఒట్టకాంత లేరు కానీ. హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to village manasa volgs అనమాట. చాలా రోజుల తర్వాత ఒక వీడియో రూపంలో అయితే మేము ముందరికైతే వచ్చానమాట. అసలు స్టోరీ ఏంటంటే మా తమ్ముని లవర్కి అయితే ఒక పోరగాడైతే లైన్ వేస్తుందంట. అసలు ఏమైంది ఏందనేది అయితే మనం క్లారిటీ తెలుసుకుందాం. అసలు ఏమైందిరా?
ఏమో అన్నాడు, ఎవడో లైన్ వేస్తుండంట, లడ్డు లడ్డుగా ఉండంట. మా పిల్ల ఒకటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తుండంట. మా పిల్లకి ఆడు ఒకటే ఫోన్ చేసి చెప్తుంది నాకు.
ఎందుకు అసలు ఏమైంది? ఆడు అంత లడ్డుగుండానంటున్నావు, మరి మీ పిల్లకి ఇష్టం లేదు, మరి చాటింగ్ చేస్తుంది, ఎందుకు రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి?
ఏమో అన్నాడు మా దోస్తాడే, మళ్ళీ నామగండే వేసిండు నా పిల్లరా అని చెప్పినా అని ఇంటలేడాడు.
మీ దోస్తు అని చెప్పేసి ఆమె రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందా? ఓ అయితే ఈ స్టోరీ బాగుంది. ఆయన అందగాడు ఆడంగా వచ్చేది ఈయన కోసం గంట సేపు నుంచి వెయిట్ చేపిసి.
ఏం చేద్దామన్నా మళ్ళా ఆడు వస్తలేడు. ఏమైందిరా? ఎందుకు వెళ్తున్నావురా? మా పిల్లలు ఎందుకు వెళ్తున్నావురా? ఎందుకు ఎందుకు చేసినావు? మా పిల్లలకి తెలియదా? అరే నువ్వు దోస్తాను ఏముంటే నాకేం కొట్టుకోవాలని చూస్తావారా?
అరే కాదురా, మీ పిల్లలు రిప్లై ఎందుకు ఇయ్యరా?
రిప్లై ఎందుకు ఇయ్యరా అంటే అరే దాని ఇష్టం రా భయ్, దాని ఇష్టం రా భయ్, నీకు ఎందుకు?
అరే రిప్లై ఎందుకు ఇచ్చిర్రా?
ఇది మా వాళ్ళ ఇష్టం, ఇది మా వాళ్ళ ఇష్టం మరి.
రిప్లై ఎందుకు ఇచ్చిర్రా?
ఎందుకు అరే నా దాని ఇష్టం ఉన్నట్టు ఇస్తారా భయ్, నువ్వు ఎందుకు చేసినావు ఫస్ట్ మెసేజ్?
అరే రిప్లై ఎందుకు ఇచ్చిర్రా?
దాని ఇష్టం దాని అకౌంట్ దాని ఇష్టం.
అరే రిప్లై ఎందుకు ఇచ్చిర్రా? దాని ఇష్టం అంటే రిప్లై ఎందుకు ఇచ్చిర్రా?
జర ఆగుర్రా, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు, ఎందుకు అరుస్తున్నారు? ఏమైందిరా?
అన్న
దాని లవర్కి నువ్వు ఎట్లా లైన్ వేస్తున్నావురా?
అన్న నా లవర్ నేను పోతుంటే వస్తుంటే చూసిందన్న, చూసి ఒకసారి ఇట్లా ఫాలో కొట్టి మెసేజ్ చేసిందన్న. మెసేజ్ చేసి రిప్లై ఇచ్చినాను.
అన్న అరే నువ్వేం మెసేజ్ రిప్లై ఇస్తావా?
అరే ఆమెను ఇచ్చిందా?
అంటే నీకే మెసేజ్ చేసిందా?
నాకే మెసేజ్ చేసిందా?
చూపిరా.
అరే ఏ అమ్మాయినా నీకు మెసేజ్ పెడతారా? చూస్తాను ఎట్లున్నావు నువ్వు.
ఉందేకిందంతా ఒక్కడి విక్తే బండ కొడతావు, ఎందుకు రాబోయే షో చేస్తున్నావు?
చిన్నోడైనా గట్టిగా తలిగిస్తారా?
అరే నువ్వు నాకే చెప్తున్నావారా భయ్, ఈడు కొడతారా భయ్ మీ వాడిని?
మావాడు మొడ్డ ఉడదాకా వదిలిపెట్టాడు.
తెలుసుగా మళ్ళా సైకి అయిపోయినా నువ్వు రైట్ అయిపోవాలా అంతేగా మళ్ళా.
ఏ డైలాగ్ కాదు భయ్.
గిన్నాకుంటా అని చెప్పి మరి నేను రాకపోతుంది బ్రో.
అన్న చెప్పన్నా మళ్ళా.
అరే నీకు రా. అసలు ఏమనుకుంటున్నావు చెప్పు? ఈ పిల్లకి నీకు ఎట్లయినా ఏం లేదు.
వేసిందన్న. మీకు రిప్లై ఇచ్చింది.
అరే ఇగో ఇప్పుడు వేరేలాగా ఫ్రెండ్ లాగా చేయొచ్చు, ఈయన ఫ్రెండ్ కాబట్టి నువ్వు ఈయన కలిసి తిరుగుతారు కాబట్టి ఆ పర్పస్ నువ్వు ఎమ్మటే ఒక అమ్మాయి రిప్లై ఇచ్చిందని చెప్పేసి నువ్వు అమ్మాయికి ఎట్లా ప్రపోజ్ చేస్తావు బ్రో?
అట్లయితే
అన్న నేను ప్రపోజ్ చేసిన, రిప్లై ఇచ్చింది కాబట్టి ప్రపోజ్ చేసిన.
అంటే రిప్లై ఇస్తే ఏ అమ్మాయికైనా ప్రపోజ్ చేస్తావా?
చేశాను.
ఎందుకు చేస్తావరా?
చేశాను.
అంటే అమ్మాయి నేను మాట్లాడినప్పుడు ఏమన్నదంటే, లేదన్నా వాడు ఈయన ఫ్రెండ్ అని చెప్పేసి ఆయనకు రిప్లై ఇచ్చింది తప్పించి ఆయనకు రిప్లై చేయాల్సిన అవసరం కూడా నాకు లేదన్నా.
మళ్ళీ ఎందుకు ఇచ్చింది అన్న రిప్లై?
ఆ? నీకోసం వాని ఫ్రెండ్ కాబట్టి ఇచ్చిందిరా. అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉంటారు బ్రో, ఆ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీకు మెసేజ్ పెడతారు. అంటే అమ్మాయి రిప్లై ఇచ్చిందని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయికి I love you I love you అని చెప్పి ప్రపోజ్ చేసుకుంటూ పోతున్నావు.
నాకు కోపం వస్తుంది అన్న, నాకు అయితలేదు నాతోటి.
నువ్వు ఆగు బ్రో, నువ్వు ఏం గరం కాదు కానీ పోతున్నా ఉంటావా? పోగా మరి ఈమెకి గట్ల చేసిన ప్రపోజ్ అంటే నీ ఫ్రెండ్ నెంబడి తిరుగుతావు, వానితోటే వాడిని ఆడికంటే తీసుకుపోతాడు, ఏదంటే చేపిస్తాడు, వానికే టెన్ పోటు పోవడం అవుతుందా నీకు? ఫ్రెండ్ నెంబడి తిరుగుతావు, వానితోటే వాడిని ఆడికంటే తీసుకుపోతాడు, ఏదంటే చేపిస్తాడు, వానికే టెన్ పోటు పోవడం అవుతుందా నీకు?
చెప్పురా.
ఆలోచిస్తున్నా. ఆ? అరే నాకే కూడా రోజుకో కొంతమంది అమ్మాయిలు చూస్తారు భయ్, నేను అందరూ ప్రపోజ్ చేసుకుంటూ పోతే కరెక్ట్.
చెప్పురా.
అందగాడు.
స్కూల్ కాడికి పోతే నీ దగ్గర కూర్చున్నావు, మరి ఇదేం పద్ధతి మీ పిల్లది?
మా పిల్లలంటే ఆయన నాతో తిరుగుతాడు అన్న, నా దోస్తాడు అన్న అనుకోవచ్చు, తమ్ముడు అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు, అట్ట అనుకుంటాడు అన్న లవర్ అని.
అరే ఆమె యాక్సెప్ట్ చేయలేదురా భయ్, ఆమె యాక్సెప్ట్ చేయకనే ఇట్లా సంగతి నీకు మెసేజ్ పెడితే ఈడు ఆయన ధైర్యం లేక నా కాడికి వచ్చినాడు.
లేకపోతే మన డైరెక్ట్ హ్యాండ్ టు హ్యాండ్ ఎప్పుడో దెబ్బలు అయిపోయి కానీ పోయి అక్కడ పడుకుంటుంది.
10 మంది వెనకాలేసుకొస్తే
లేకపోతే మన డైరెక్ట్ హ్యాండ్ టు హ్యాండ్ ఎప్పుడో దెబ్బలు అయిపోయి కానీ పోయి అక్కడ పడుకుంటుంది.
10 మంది వెనకాలేసుకొస్తే
అరే 10 మంది ఎవడు వేసుకొచ్చిండ్రా? ఇంకా ఈ మ్యాటర్ చెప్తేనే ఇంత మంది వచ్చారు, ఇంకా ఆ మ్యాటర్ చెప్పినాక ఎక్కి వాడు.
సరే నేను వచ్చిరా, నువ్వు గొడవ అవుతుందంటే ఇంకా 10 మందిని వెనకాలేసుకొని
అరే వేసుకో రాబరా భయ్, ఇప్పటికైనా ఫోన్ చేసుకోరా భయ్, నేనేం భయపడా?
ఒక పని చేయరు, అరే ఇద్దరు చెరొక కర్ర తీసుకురా బ్రో, కొట్టుకోండి.
ఏ
మరి లేకపోతే ఎందుకు భయ్ మన నన్ను ఎందుకు చూస్తున్నావు? చెప్పు, నా కాడికి ఎందుకు వచ్చినావు మరి నువ్వు?
అయ్యే ఎందుకన్నా పిచ్చి చేస్తున్నా, కొట్టబుద్ధి అవుతుంది, ఎంత ఉందన్న నా దోస్తు అన్నాడు. అయ్యే ఎందుకన్నా పిచ్చి చేస్తున్నా, కొట్టబుద్ధి అవుతుంది, ఎంత ఉందన్న నా దోస్తు అన్నాడు. నా ప్రాణం లెక్క చూసుకున్నాను, నన్ను గట్ల మోసం చేసినాడు.
ఏ, నువ్వు రారా నాయన, గయ్యి ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు ఇటు రారా నాయన. చెప్పు ఏమనుకుంటున్నావు చెప్పు, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? సరే ఇప్పుడు వారి పిల్లలు వదిలేస్తావా లేదంటే ఏంది?
వదిలేయన్న.
ఆ? వదిలే.
అరే నేను దోస్తాను రా.
వదిలే.
అరే నేను దోస్తాను రా.
అంటే పిల్ల కోసం విడిపోదామని రెడీ అయిపోయినావు. అంటే పిల్ల కంటే ఏమంటారు, దోస్తాడు కంటే పిల్లనే ఎక్కువ నీకు.
సిగ్గు అనిపించట్లే తమ్ముడు?
ఇసొంటి లంజ కొడుకులను చూస్తే శాతకాని కొడుకులు అనాలి.
విన్నావా? అట్లుండాలి మరి.
తలుగురా అదేమంటే తలుగు రెండు.
ఏ నిన్ను అయ్యేటట్టు చూస్తారు రే, మా వాడు అనుకున్నావు.
అరే నాకు సైక్ అయిపోయింది అనుకో, అందరు రైట్ అయిపోవాలా చెప్తున్నా డైలాగ్ అనుకోకూడదు మళ్ళా. అరే నాకు సైక్ అయిపోయింది అనుకో, అందరు రైట్ అయిపోవాలా చెప్తున్నా డైలాగ్ అనుకోకూడదు మళ్ళా.
అరే ఇదంతా కాదు, నా పిల్లలు వదిలేరా, వాని బాధలు వాడు పడుతున్నారు, మరి నువ్వెందుకు గెలుపుతున్నావురా?
అన్న వదిలే అన్న.
వదిలే.
నువ్వు ఉన్నవే ఇంత, నీకెందుకు రా బై పిల్ల?
అరే నీకెందుకు రాబాయ్, నువ్వు ఎగురుతున్నావు?
ఏం రా మా వాడి మీదకి వస్తున్నావు?
నువ్వు రా బాయ్ అటు.
అరే ఏంద్రా,
ఏంద్రా రే?
10 మంది
అరే బేటే చెప్పాలి చెప్తున్నా.
10 మంది ఎంగలు పెట్టుకుని ఎగురుతున్నాయేమో. ఆలోచన ఫోన్ చేసిన 10 మంది ఎంగలు పెట్టుకుని ఎగురుతున్నాయేమో.
అయ్యా
ఆలోచన ఫోన్ చేసిన 10 మంది.
అయ్యా
ఫోన్ కాదురా, నేను ఫోన్ చేయండి.
అరే
వాడు ఉట్టిగా నువ్వు ఇష్టం నేను వచ్చి లేకపోతే గొడవ అవుతుందంటే 10 మంది పిలుస్తా.
అరే ఇప్పటికైనా ఫోన్ చేయరా, గొడవ అవుతుందని చెప్పు, రక్తాలు ఆగుతున్నాయి అని చెప్పు, ఫోన్ చేసి వస్తారో చూస్తాను నేను ఇట్లా.
అరే ఎందుకు వాడు
ఏమనుకుంటున్నారా మీరు ఇద్దరు? అసలు ఏం చేస్తారు చెప్పురా. అరే ఇదంతా కాదు లడ్డు, ఒకటే మాట చెప్తున్నా, వాని పిల్లని వానికి వదిలే, వాని జాగ్రత్త వాడుంటే నీ జాగ్రత్త నువ్వు ఉండరు.
అన్న వదిలే అన్న.
ఎందుకు వదిలేవురా? వాని పిల్ల నువ్వు కూడా చేస్తా నీకు.
అరే నా పిల్ల చేసింది నువ్వే రా ఫస్ట్.
చేస్తాను, బరాబర్ చేస్తా, రిప్లై ఇచ్చింది బరాబర్.
ఎందుకు చేస్తావురా? ఎందుకు చేస్తావు? అరే ఇప్పుడు నేను నీకు ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ఇప్పుడు 10 మంది అమ్మాయిలు నీకు మెసేజ్ పెడతారా, ఒక అన్న అనుకోను ఒక తమ్ముడు అనుకోను ఏదో ఒక విధంగా మెసేజ్ పెడతారు, వాళ్ళందరికీ నువ్వు ప్రపోజ్ చేసుకుంటా పోతావా లడ్డు?
చెయ్యన్న చెయ్య.
మరి ఎవడు పిల్ల అది మళ్ళీ సొంత దోస్తు బ్రో, నీ బుద్ధ అంకులు అనిపించుకొని తిరుగుతారు వాళ్ళు తెల్లారితే.
చెయ్యి అంటే మళ్ళీ ఎప్పుడేం చేసినావురా భయ్? అరే మనం రోజు తిరుగుతాం కదా, అరే పిల్ల కోసం అంటే దూరం చేస్తాడు మంచిది కాదు. అరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీకేమన్నా అయితే పిల్ల రాదు, ఫ్రెండ్ వాడే వస్తాడు.
అవును
గుర్తుపెట్టుకోబే అది,
అరే మనం రోజు తిరుగుతాం కదా, అరే పిల్ల కోసం అంటే దూరం చేస్తాడు మంచిది కాదు. అరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీకేమన్నా అయితే పిల్ల రాదు, ఫ్రెండ్ వాడే వస్తాడు.
అవును
గుర్తుపెట్టుకోబే అది.
గుర్తుపెట్టుకో అన్న, ఒక 5 నిమిషాలు డిస్కషన్ చేసుకోవాలి, టైం ఉంది.
దేనికి డిస్కషన్ చేసుకుంటావు తమ్ముడు? ఇదేం పెద్ద రాజ్యాలు రాజ్యాలు కలిసిపోయే పనేం కాదు. ఒక లవర్
కాదన్న ఏదైనా అయితే అన్న ఒక మ్యాటర్ అవుతుంది అన్న.
ఒక్కటి చెప్తున్నా బ్రో, నేను సీరియస్ చెప్తున్నా, వాని పిల్లని వానికి వదిలేయమను, లేకపోయింది అనుకో వాడి గురించి కూడా చెప్తాను.
అన్న వదిలే
ఎందుకు అన్న? అరే అరే పోతావారా?
పోతావా నువ్వు గురించి? పోతావా? ఒక్కటి చెప్తున్నా బ్రో, నేను సీరియస్ చెప్తున్నా, వాని పిల్లని వానికి వదిలేయమను, లేకపోయింది అనుకో వాడి గురించి కూడా చెప్తాను.
అన్న వదిలే
ఎందుకు అన్న? అరే అరే పోతావారా?
పోతావా నువ్వు గురించి? పోతావా? చూస్తావా? 5 నిమిషాలు టైం ఇస్తారా భయ్? 5 నిమిషాలలో నువ్వు నా పిల్లలకు మళ్ళీ మెసేజ్ పెట్టినా నాకు తెలవాలి, ఇక నీకు వేరే లెవెల్ ఉంటుంది తమ్ముడు. మొహాట దగ్గర చెప్తున్నా,
బరాబర్ పెడతాను.
చూపిస్తా పో, నువ్వు 5 నిమిషాలు పోయి ఆలోచించుకున్నా పో.
అన్న ఇలా పిల్లలు ఇగో
అరే ఏమని చేసిందిరా? ఏం చేస్తున్నావు అని పెట్టిందన్న చూడన్న.
మా డాడీ ఉండు, ఓకే బాయ్ చెప్పు, ఇంకా బే ఓకే బాయ్ అంట.
ఏం చేయాలన్న ఇప్పుడు నేను?
అంటే ఇసొంటోళ్ళు మొడ్డ ఊడిపేటోళ్ళు మొచ్చడమని ఉంటారు.
ఏం చేయాలన్న ఇప్పుడు నేను?
అంటే ఇసొంటోళ్ళు మొడ్డ ఊడిపేటోళ్ళు మొచ్చడమని ఉంటారు.
అరే తమ్ముడు, అంటే నువ్వు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు అసలు ఏందిరా?
అన్న అన్న ఒక 5 days అవుతుంది అన్న.
5 days.
5 days నుంచి
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నావా?
1 year.
1 year. ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు 10th నేను.
నువ్వురా?
నేను గిట్లా 10th అన్న.
10th. మరి ఆ పిల్లని నువ్వు ఎట్లా చేస్తున్నావు బ్రో? వాడు పాపం 9th class నుంచి కష్టపడి ఆ అమ్మాయి ఇష్టాలన్నీ తెలుసుకొని ఆ తర్వాత అమ్మాయిని ప్రపోజ్ చేసుకుంటూ ఏమో ఒకటి చేసుకుంటూ ఆ కాళ్ళ మీద పడ్డాడో ఎట్నో గట్ట యాక్సెప్ట్ చేసుకుండు.
సరే కాదన్న, మెసేజ్ చేసింది కానీ ఇప్పుడు చూసినావుగా నువ్వు, రిప్లై ఎందుకు ఇచ్చింది?
అమ్మాయి ఇప్పుడు నీకు తప్పు అసలు మెసేజ్ చేయలే, అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు రా, నేను నీతో మాట్లాడతాను. ఇప్పుడు నిజంగానే నేను నీకు అమ్మాయి నీకు నిజంగానే ప్రపోజ్ చేసి నీతో మాట్లాడటామైతే వీనికి ఫోన్ చేసి వాడు నాకు ఇట్లా చేస్తుండని చెప్పి చెప్పదు తెలుసా? అర్థమవుతుందా నీకు?
అసలు రిప్లై మెసేజ్కి రిప్లై ఎందుకు ఇవ్వాలన్న?
వీనికి ఫోన్ చేసి చెప్పిందిరా పిల్ల ఇట్లా సంగతిని, ఏమని చెప్పిందో చెప్పురా.
అరే ఇగో మీ దోస్తు నీతో రోజు ఉంటే చూడాడు, మెసేజ్ చేసిండు, నేను రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిన, ఇట్లా అది ప్రపోజ్ చేసిండు అదే అని అంటున్నాను అంటుంది.
చూడన్నా ఫోన్ చేస్తుంది చూడన్నా, ఇన్స్టాగ్రామ్ ఫోన్ చేస్తుంది చూడన్న, ఇన్స్టాలోకించి
ఫోన్ చేసింది చూడా నీకు.
అమ్మాయి ఏదో పని మీద చేస్తున్నాడా, కట్ చేస్తుంది. అలా డాడీ ఉన్నట్ట, అలా డాడీ ఉన్నట్ట.
డాడీ ఉండని పెడితే ఫోన్ చేస్తా అన్న, అంతా బరాబర్ ఉంటుంది అన్న, మొత్తం మా వాని మీదకి తెస్తాడు మళ్ళా.
కానీ
అవునన్న.
మీ ఓన్ మీద తెస్తారంటే మీ ఓన్దే తప్పు ఉంది బ్రో ఈడ.
అన్న మా అంత
అరే నువ్వు చేస్తున్న మొత్తం మీద తప్పేం తెలుసా? నీ ఫ్రెండ్ అని తెలుసు, వాడు అమ్మాయికి లైన్ వేస్తున్నా అని తెలుసు, వాళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉర్రు అని తెలుసు, అన్నీ తెలుసు కూడా నువ్వు అమ్మాయికి నువ్వు ఇంకా నువ్వు అది ఇది అని చెప్పేసి అంటున్నావు.
పడతావు పడదా అని మెసేజ్ చేసిన అన్న, పడతావు పడదా అని మెసేజ్
అరే నువ్వే పుల్ల పెట్టి నువ్వే చూస్తుందా?
అరే నీ వ్యవహారానికి నీకున్న గెటౌట్కి అమ్మాయికి ఏమైనా సూట్ అవుద్దా బ్రో?
చేసిన అన్న, పడతావు పడదా మెసేజ్ చేసిన పడ్డదన్న, రిప్లై ఇచ్చింది మెసేజ్.
నువ్వు ఉన్నదేమో గింత, ఆమె ఉన్నదేమో గంత. ఎట్లరా భయ్?
అవునరా బాయ్, నువ్వు చెప్పింది అదే కరెక్ట్.
ఎంత ఉంటే ఏందిరా, మంచి మంచిగా ఉంటే సరిపోతుంది
అసలు ఆయన గట్టిగా ఉంటే చాలంటావా?
అంతే.
అంతే అన్న.
దొంగ మీరు ఇట్లా 9th class 8th క్లాస్లో ఈ మోపున గొడవలు పెట్టుకుంటారు, పుసుకుని ఇంటర్లో పోతే పరిస్థితులు ఏందిరా మీ?
మొడ్డ ఊడిసిపోతారు.
నువ్వు ఆతులు పీకిపోతావా? అదే పని చేస్తున్నావుటగా. నీకు ఒక మంచి ఆంటీని తీసుకొచ్చి తలిగాలి నీకు, ఈడు అట్టయితేనే సెట్ అవుతుంది, లాభం సెట్ కాడు. నీకు ఒక మంచి ఆంటీని తీసుకొచ్చి తలిగాలి నీకు, ఈడు అట్టయితేనే సెట్ అవుతుంది, లాభం సెట్ కాడు. ఇదంతా కాదు బ్రో, మీ ఇద్దరి మధ్యలో మీరిద్దరు ఏదైనా ఒకటి డిసైడ్ చేసుకుని మాట్లాడుకుంటారు, ఏమేం చేసుకోరు. అరే ఒక 5 నిమిషాలు అందరు ఇటురా బ్రో, మీరిద్దరే
అన్న నేను ఏమంటున్నా అన్న,
మీరు ఇద్దరు డిస్కషన్ చేసుకోర్రా భయ్.
మాట్లాడుకోరా. ఇక బట్ ఫోను ఇద్దరు కలిసి మాట్లాడుకోరు, ముట్టుకోకురి.
దారా.
ఇంకోరా ఫోన్ మెసేజ్ చేసింది అనుకో, నేను వచ్చేస్తా మధ్యలోకి, మెసేజ్ చేస్తే మధ్యలోకి వచ్చేస్తా నేను.
ఏ ఇక్కడ మాట్లాడుకో, ఈడనే మాట్లాడుకో, ఇక్కడ మాట్లాడుకో, ఇక్కడ మాట్లాడుకో, నేను పక్కకు పోతా, అయిపోయినాక పిలువుర్రా.
సరే అన్న.
మీరిద్దరు ఏం మాట్లాడుకుంటారో ఏమో.
చెప్పురా ఏమైంది?
ఏమైంది?
నీ పిల్లని రిప్లై ఇచ్చిందిరా, ఇష్టపెట్టా నేను.
ఎందుకు ఇచ్చిపెట్టావురా?
ఇష్టపెట్టారా బాయ్?
ఎందుకు ఇచ్చిపెట్టావురా?
లవ్కి ప్రపోజ్ ఎందుకు చేసింది? మెసేజ్ ఇస్తే రిప్లై ఎందుకు ఇచ్చింది?
అరే నీకు అన్న లెక్క చేసిందిరా బాయ్, నాకెందుకు చెప్తారా బాయ్? లేకపోతే
మళ్ళీ అది ఎటువంటి ఉందో బాయ్ బాయ్. అరే నేను పడతావు పడవు అని లైన్ వేసిన, మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది?
ఇస్తుందిరా బాయ్.
ఎందుకు ఇచ్చారా?
నేను ఇయ్యమన్నారా? నా అని ఏమన్నా నువ్వు ప్రపోజ్ చేస్తావని
తమ్ముడు ఫోన్
చెప్పు.
చెప్పు.
ఏం లేదు, మీ పిల్లనే మెసేజ్కి రిప్లై ఇచ్చింది.
ఎందుకు? అరే నువ్వెందుకు చేసినావురా ఫస్ట్?
అరే పడతావు పడవు అని చేసిండ్రా బాయ్, చూస్తుంది నన్ను రోజు చూస్తుంది.
అరే రోజు చూస్తే, అరే ప్రతి ఒక్క పిల్ల చూస్తారా బాయ్, అందరికి ప్రపోజ్ చేసుకుంటారైతే పోగా.
పోన్రా. ఈ పిల్లకి చేసిన ఇచ్చిపెట్టారా?
అంటే ఇప్పుడు ఏమంటున్నావు మళ్ళీ? ఇష్టపెట్టా అంటున్నావు. అరే ఏం చెల్లి ఇట్లా పోగురా, అరే చెప్తున్నా.
సరే చూసుకుందాం, సరే చూసుకుందాం రా.
ఈ రోడ్డు ఇట్లా దాటు నేను చెప్తున్నా. చూసుకుందాం కాదురా, నువ్వు నా దోస్తాను మనిషి పెడుతున్నా. ఏంటి ఆయిందా ఇప్పుడు? నీ బాధ ఏంది?
అరే ఏంద్రా, అరే ఇచ్చిపెట్టారా బరాబర్ ఇచ్చిపెట్టా.
ఎందుకు ఇచ్చి పెట్టావు? ఎందుకు ఇచ్చి పెట్టావు?
ఎందుకు రిప్లై ఇచ్చింది?
అరే నాకు సైకిల్ ఇస్తాను అనుకో తమ్ముడు, నువ్వు ఉందే గింత.
నువ్వు ఎందుకు రిప్లై ఇచ్చినావురా?
ఎందుకు రిప్లై ఇచ్చిందా? అరే నా ఇష్టం, నేనెందుకు రిప్లై ఇస్తున్నారా?
అరే ఆమె ఎందుకు ఇచ్చింది?
చేసింది నువ్వు.
ఆమె ఎందుకు ఇచ్చింది? మెసేజ్ కి రిప్లై ఎందుకు ఇచ్చింది రా బాయ్?
మెసేజ్ రిప్లై నాకు సైక్ దింగుతుంది. అరే నాకు మాటలు ఇట్లా వస్తలే, కోపం వస్తుంది అంతగానం నాకు.
అరే మంచిగా నేను చెప్తున్నాను, దెబ్బలు తింటావు.
అరే నువ్వు తింటావు. అరే ఇంద్రా ఇంద్రా అనుకో.
అరే అరే ఇంద్రా ఏంద్రా రే, అరే ఏంద్రా బాయ్, పిచ్చిదంగుడు పిచ్చిదంగుడు ఏంది?
ఏమ్రా ఏంది ఏందిరా రే ఘోరంగా నువ్వు ఇట్లా తింటావు.
మంచిగా నేను చెప్తున్నా రే, దెబ్బలు తింటావు.
ఏమ్రా తమ్ముడు నువ్వు ఉందే గింతంత.
అవుతుంది ఇంద్రా. అరే ఎవరిని కొడుతున్నావు బాయ్ చేతి మీద?
ఏంద్రా ఏంద్రా నీకు ఇట్లా మంచిగా చెప్తున్నా.
ఎవరిని కొడుతున్నావు చేతి మీద? ఎవరిని కొడుతున్నావు? అరే మంచిగా తమ్ముడు. అరే దోస్తు అని సప్పుడకుండా మీరు మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చిందిరా?
అరే నేను దోస్తానే సప్పుడుకున్నారా, లేకపోతే ఈ పాటికి నీ పని ఎప్పుడో అయిపోతుండే, చెప్పలు మొత్తం ఎర్రగా అవుతుండే.
రిప్లై ఎందుకు ఇవ్వమన్నావు? ఎందుకు ఇవ్వమన్నావు? అరే ఎందుకు ఇవ్వమన్నావురా?
అరే నా దోస్తాను అని అది ఒక అన్న లెక్క చేసిందిరా బాయ్. నా దోస్తాను అని రిప్లై ఏమన్నా, లేకపోతే నువ్వు డైరెక్ట్ ప్రపోజ్ చేస్తావారా? యాక్సెప్ట్ చేసావు అనుకో.
అవునా బాయ్ చేస్తా. ఎందుకు చేస్తుంది అడుగు, ఎందుకు చేస్తుందిరా? అరే అడుగురా, ఎందుకు చేస్తుందో?
ఎందుకు చేస్తుంది అడగంటే ఏందిరా బాయ్ నువ్వు?
అరే ఎందుకు చేస్తుందిరా? ఎందుకు చేస్తుంది?
అరే నాకు పిచ్చి దెంగుతుందిరా రే.
అరే మంచిగా నేను చెప్తున్నా తమ్ముడు, దెబ్బలు తింటారు. అరే ఏంద్రా పిచ్చి తింటుంది లంచోడుకా?
ఏమ్రా రే ఏమ్రా ఏమ్రా లంజడకా నువ్వు ఇట్లా గలీజ్.
అరే మంచిగా నేను చెప్తున్నా, గలీజ్ మాటలు వస్తున్నాయి.
అరే నా గలీజ్ వచ్చినా అనుకో మళ్ళా నువ్వు మొత్తం రక్తాలు అర్థం బాయ్. నాకు పిచ్చి తెంగిందంటే.
అరే ఏంద్రా బాయ్ నువ్వు అనడం ఏం లేదు నీతోటి ఏం కాదు.
అరే నేను చేసిన రక్తాలు అర్థం బాయ్. నాకు పిచ్చి తెంగిందంటే.
అరే ఏంద్రా బాయ్ నువ్వు అనడం ఏం లేదు నీతోటి ఏం కాదు.
అరే నేను చేసిన అరే మెసేజ్కి రిప్లై నువ్వు ఫస్ట్ మెసేజ్ చేసినావురా.
మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది? అరే చూసింది కాబట్టి నేను మెసేజ్కి మెసేజ్ చేసిన, మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది?
అరే నీకు మాట్లాడనీకే వస్తలేదు, నువ్వు ఎందుకు భయపడుతున్నావురా? భయపడేటోనికి భయపడేటోనికి బరాబర్ రావాలి మాటలు. భయపడుతున్న వాటికి మాటలు మొత్తం తడుతున్నాయి. ఎందుకు భయపడుతున్నావురా? భయపడేటోనికి భయపడేటోనికి బరాబర్ రావాలి మాటలు. భయపడుతున్న వాటికి మాటలు మొత్తం తడుతున్నాయి.
ఏంద్రా భయపడారా? ఇప్పుడు బరాబర్ మాట్లాడితే చెప్పు.
బరాబర్ కాదు, నీకు మాటలు తడుతున్నాయి వాటికి నువ్వు బరాబర్ భయపడుతున్నావురా.
అవునరా భయపడరా బాయ్? భయపడా.
భయపడకపోతే
ఏంద్రా బాయ్ నీతో ఏం కాదు అతను దెంగే.
నువ్వు దెంగరా సుల్లి అని ఉన్నా కొద్ది ఎక్కువ దెంగుతున్నావు రా భయ్.
అరే ఏంద్రా, అరే ఏంద్రా మళ్ళీ, అరే మంచిగా అరే మంచిగా దోశ అని చప్పుడుకుంటున్నా.
ఏమ్రా ఏమ్రా ఏమ్రా
అరే
అమ్మ ఆగ్రా బై ఫోన్ సైడ్ పెట్టాను.
ఏంద్రో లంచ్ అరే పిలుచుకోరా భయ్, ఎవరిని పిలుచుకుంటే పిలుచుకో, పిలుచుకో భయమా?
పిలువరారా బాయ్ ఇప్పటిదాకా. అన్న దా అన్న, అన్న రా అన్న వస్తుండు.
నన్ను పిలుచుకోయిందిరా.
పిలుచుకో, ఎందుకు భయం?
ఇడంగా వెళ్తావు నువ్వు, ఇడంగా వెళ్తావా?
కదులుతా అన్న, బరాబర్ కదులుతా.
చూస్తావా?
చూస్తా.
నువ్వు ఇడంగా వెళ్తావా?
కదులుతా అన్న, బరాబర్ కదులుతా.
చూస్తావా?
చూస్తా చూస్తా.
ఎట్రా మాతుకున్నంత అనుభవం లేదు నీకు, అర్థమయ్యే.
ఎందుకు లేదన్నా?
మాతుకున్నంత అనుభవం లేదు నీకు, అర్థమయ్యే.
ఎందుకు లేదన్నా? అన్న మూసుకోనన్నా, మూసుకోను అన్న, వేసుకుంటాను.
ఆన్ లవర్కి నువ్వు ఓడరా అసలు ఎందుకు?
మళ్ళీ మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది, ఎందుకు చూసింది చెప్పనా?
అరే చూసినంత మాత్రం ఎప్పుడైనా గుర్తు
అరే 100 మంది 100 తీర్లకి ఇస్తారా భయ్, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు తమ్ముడు.
మెసేజ్ ఎందుకు చూసి నేను ఇప్పుడే చూసిన అన్న.
నేను మరీ మరీ చెప్తున్నా, ఇప్పటికైనా మంచి మర్యాద చెప్తున్నా, వదిలేస్తావా లేదంటే లేదన్నా నువ్వు నన్ను ఏమైనా చేసుకో అంటావా? నువ్వు ఆలోచించుకోరా. నేను ఇప్పటికే చాలా టైం ఇచ్చిన. ఏంటంటారా ఎందుకు కొట్టుకుంటుర్రా?
ఏమన్నా దోశ అనుకుంటున్నా, దోశ ఎందుకు అనుకుంటున్నానా?
ఎందుకురా ఎందుకు కొట్టుకుంటురా? ఎందుకు కొట్టుకుంటా?
ఏమన్నా అంటే దోశ అనుకుంటున్నా, దోశ అనుకుంటున్నా, లేకపోతే చాలా దెబ్బ తిను నువ్వు, మొత్తం రక్తాలు కాడితే నీకు అదే అంటుండు.
కాదన్నా, మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది? మెసేజ్కి రిప్లై ఎందుకు ఇచ్చింది, ఎందుకు చూసింది
నేను నీకు 100 సార్లు మరీ మరీ చెప్పిన, నువ్వు ఇంత తిరుగుతావు కాబట్టి ఆ పిల్ల నీకు రిప్లై ఇచ్చింది. వీని ఫ్రెండ్ అనుకుని రిప్లై ఇచ్చింది తప్పించి నువ్వు పొడుంగానివి నువ్వు తోపు అని చెప్పేసి అమ్మాయి నీకు రిప్లై, అర్థమవుతుందా?
అన్న? నేను
పిలుచుకోరు, నీతో పాటు కూడా చోటే బోటే వచ్చే పిలుపు. ఏం చేస్తారో చూస్తా,
అరే రారా రారా.
ఏం చేస్తారా?
ఏం పిలుచుకుంటా అరే మీరు అయ్యా, ఏం పిలుచుకుంటా అరే మీరు అయ్యా.
కొట్టేస్తాను నేను, ఖాళీ కొట్టేస్తాను నేను, కొట్టేస్తాను నేను, ఖాళీ కొట్టేస్తాను నేను.
ఎవరిని మీ దోస్తులు అంటే కొట్టేస్తావా?
ఎవరైనా సరే అన్న, నేను వద్దన్న
అంత గుద్దల్లా ఉందా తమ్ముడు? నిన్ను కొడతావా? నువ్వు నిన్ను కొట్టి కూడా వదలరు.
అరే నన్ను ఫస్ట్ చేతేరా బాయ్ నా మీద
కొడతాను నేను.
నీతోటి ఇంత ఏం ఆదరా,
నిన్ను కొడతావా? నువ్వు నిన్ను కొట్టి కూడా వదలరు.
అరే నన్ను ఫస్ట్ చేతేరా బాయ్ నా మీద
నీతోటి ఇంత ఏం ఆదరా. అరే నువ్వు 10 మందిని వేసుకుంటే ఏం కొడుతున్నావు?
అన్న నేను ఖాళీ ఇంట్లోకి లేబట్టేస్తాను మొత్తం.
నువ్వు తర్వాత లేపడదు కానీ మనకు అర్థం కావట్లేదు. నేను చెప్తే నేను నీకు చెప్తా, నువ్వు కరెక్టా రాంగ్ అనేది నువ్వే చెప్పు.
సరే అన్న.
ఇప్పుడు నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్ బ్రో, అయితే నీకు ఆల్రెడీ ఒక లవర్ ఉంది.
అవునన్నా,
నేను నీ లవర్కి లైన్ వేస్తే నీకు ఎంత గుద్దలం ఉంటుంది?
చెప్పురా.
ఎవరికైనా మండుతుందా అన్న?
అరే
ఇప్పుడు నువ్వు ఆయన తరపున వచ్చినావు, చాలా రుబాబ్గిరి మాట్లాడుతున్నావు.
వచ్చినా
ఇప్పుడు నువ్వు నాకు గుర్తొస్తున్నావు, ఒక దెబ్బ వేస్తా, వాడిని ఒక దెబ్బ వేస్తా, ఆ తర్వాత నాకు ఏమొస్తుందిరా? ఏమన్నా వస్తుందా?
కొట్టుకుంటే ఏమొస్తుంది అన్న? ఏం రాదు.
ఏం రాదు.
మరి ఏంట్రా బాయ్ లేవట్టేస్తా లేవట్టేస్తా అంటున్నావు.
అదే నువ్వు ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పు నాని.
అరే నువ్వు అంటలేవారా?
ఎట్లా చెప్తావు అంటే, అరే అమ్మాయి ఇట్లా మన ఫ్రెండ్ కానీ ఫ్రెండ్ రా,
మూసుకొని రా.
ఏ ఏంద్రా డౌన్ అంటున్నారు?
ఎందుకురా మనకు, మనం ఇప్పుడే కదా అవసరమైతే వేరే అమ్మాయిని సెట్ చేస్తారా అని చెప్పేసి నువ్వు ఒక ధైర్యంగా చెప్పు.
అరే దెబ్బ కొడితే చచ్చిపోతావు నువ్వు. అరే బొక్కలు ఇరుగుతారు. అరే తమ్ముడు.
మాట్లాడతాను నేను, చెప్తాను ఆయనకి. అన్నయ్య చెప్పింది నీకు అర్థమైతలేదురా ఫస్ట్.
నవ్వకుర్రా బాబు, నేను సీరియస్ ఉన్నప్పుడు ఎందుకు నవ్వుతురు? నాకు సైక్ దింగుతుంది.
మీరు చాలా షోయింగ్ దెంగుతారు తమ్ముడు. ఒక్కొక్కడు ఒట్టకాంత లేరు కానీ, ఒట్టకాంత లేరు కానీ.
ఎంత ఉంటాడు మనకి?
ఏమో అన్న గింత. అరే ఇద్దరు గంట ఉన్నారన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క చేతితో లేవట్టేస్తా.
ఇంత చోటే అన్న. సరే అన్న, అప్పటి నుంచి అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నా అన్న, సారీ, నాతో ఏమైందో అయిపోయింది. నేను పిల్లలతో ఇప్పటి నుంచి రిప్లై అయ్యా, బ్లాక్లో వేస్తా. ఇప్పటి నుంచి రిప్లై అయ్యా.
ఇప్పుడే వేస్తాడు నా బ్లాక్లా.
ఇగో ఇప్పుడు వేస్తాను బ్లాక్లో.
అరే నేనే సీరా బాయ్, అకౌంట్ ఏమైనా అడుగుంటా చేసి.
అకౌంట్ బ్లాక్లో ఆమె వేపి.
వద్దు, నువ్వేరా నువ్వేరా.
సరే బ్లాక్ లేక్ ఏమేకు, నేను ఆ పిల్ల చెప్తా మెసేజ్ చేయొద్దని, ఎందుకంటే
సరే.
అన్న వీనికి మెసేజ్ చేయకని చెప్పన్నా, వీనికి మెసేజ్ చేయకని చెప్ప ఆమె కూడా.
బ్లాక్ లిస్ట్ దాన్ని
ఆమెనే బ్లాక్.
అరే నేను అదే ఆమె దాంట్లో వేపిస్తా డైరెక్ట్. మీరు వేసింది వేరు, ఆమె వేసింది వేరు కదా. నేను డైరెక్ట్ ఆమె దాంట్లోనే వేపిస్తా. నువ్వు ఇంకోసారి ఆమె జోలికి పోకు తమ్ముడు, ఎందుకంటే నీకు ఎందుకు మంచిగా చెప్తున్నావు నువ్వు అర్థం చేసుకోరా.
అన్న పోరన్న, ఫ్రెండ్ అని ఇచ్చిపెట్టేసిన
ఫ్రెండ్ అన్ఎక్స్పెక్టెడ్ కాదు, ఆల్రెడీ అమ్మాయికి లవర్ ఉంది, అమ్మాయి చెప్పింది, అమ్మాయి నీకు నిజంగా లవ్ you అని చెప్పింది.
అన్న. అనలే అన్న, అనలే
అమ్మాయి నీకు నిజంగా లవ్ you అని చెప్పింది.
అన్న, అనలే అన్న, అనలే
ఎట్లా లవర్ అన్నా ఇంతసేపు
అన్న, అన్న అన్న.
సిగ్గుండాలి
అరే నేను గింత మంది అనుకుంటారా? అట్లా అందరు అవుతారా? మనం మనసుకు నచ్చిన ఒక్కరే ఉంటారా?
మీరు ఉంటాన కలిసి తిరిగేటోళ్ళు ఒకటే క్లాస్ అంటారు, ఒకటే స్కూల్ అంటారు. అమ్మాయి కూడా మీ క్లాస్ కాబట్టి లైన్ వేయడానికి తప్పులేదులే, అందంగా ఉంటుందని. కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదు బ్రో, అర్థమవుతుందా? మీరిద్దరు హగ్గించుకోరు ఫస్ట్.
మచ్చా కొట్టినందుకు సారీ రా.
సారీరా, నేను ఇట్లా
ఇంత ప్రేమించుకోరు మరి ఎట్లా ఒక పిల్ల కోసం ఎట్లా గొడవ పెట్టుకుందా అనుకురా?
ఏమో అన్న తెలియాలి.
మధ్యలో పిల్ల వచ్చి అట్లా అయిందన్న, లేకపోతే మంచిగానే ఉంది.
ఏం అర్థం కాలే.
ఆమె చూసుడు వల్ల అట్లా అయిందన్న. రేపు మెసేజ్కి రిప్లై ఇచ్చింది అట్లా.
అరే నువ్వు ఎట్లుందంటే ఇప్పుడు 10 మంది అమ్మాయి మెసేజ్ పెడితే వాళ్ళందరూ రిప్లై ఇస్తాను, నువ్వేం చేసుకుంటే చేసుకోపో అన్నట్టుంది సార్. కనిపించిన ప్రతి ఒక్క అమ్మాయి నరికేటట్టు ఉన్నావు చూస్తున్నా కానీ. ఎంతమంది లవర్లు ఇప్పటికి ఎంతమంది ప్రపోజ్ చేసినా ఇట్లా?
ఎవరు లేరన్నా,
ఏ కథలు దగ్గర నిజం చెప్పి
లేరన్నా, లేరు, ఎవరు లేరు అన్న, ఎవరు లేరని ఫస్ట్ టైం చేసిన అన్న.
నిజంగా లేరా? మరి దాని పిల్ల కట్ట చేయవద్దు ఏంద్రా నీకు?
ఆడటంలో ఏం ఇచ్చినా ఆనకే తెలియదు ఇక.
అంతే
నువ్వు అందగా అన్నట్టు నీకెంతమంది లవర్లు?
ఎవ్వలేరన్నా, ఎవ్వలేరు.
సరే అయితే కానీ మన అందరు మరి village manasa volgs కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ చేయమని చెప్పండి.
అన్న.
అందరు మన village manasa
వీడియో ఎట్లున్నాడు
సబ్స్క్రైబ్ చేయండి.
మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఇంకా పైనకి లేపండి.
నెక్స్ట్ వీక్ వీళ్ళకి సెలవులు ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మంచి మంచి కంటెంట్ తోటి మేము ముంగలకైతే వస్తాం. ఈ ప్రాంక్ నచ్చితే మీరు అందరైతే వీడియో అయితే ఎందుకు చేసినా మీ అందరికీ తెలుసు కదా. నేను ఫస్ట్ వాడికి చెప్పినా వాడు వీడియో తీసుకోనా అని చెప్పిండు, నాకు కూడా కంటెంట్ అవుద్ది అని చెప్పేసి నేను వీళ్ళ మధ్యలో వీడియో తీయడం అనేది జరిగింది. ఇది ప్రాంక్ అనుకోండి లేకపోతే ఎట్లనైనా అనుకోండి, కామెడీ అని అనుకోండి, కానీ వాడు చాలా ఓవర్ తెంగిండు, వాడు నన్నే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడిండు, మనం మాత్రం గుర్తు పెట్టుకుంటా.
కామెడీ అన్న.
ఇంతవరకు వేచి చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముంగలకి వస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. చెప్పురా.
బాయ్.